మోయాబీయురాలైన వచ్చేసి దేవుని ద్వారా శపించబడ్డ స్త్రీ రూతు వచ్చేసి నయో- నయోమితో చెప్తుంది, నేను నీ దేవుడే నా దేవుడు, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము అని చెప్పి చెప్తున్నారే. రూతు దేవునితోనే సహవాసం చేస్తానని చెప్పేసి పరమ బోయాజును అందుకున్నదే. నువ్వు ఈరోజు దేవుని యందు నువ్వు రక్షింపబడి, దేవుని మాటలందు విశ్వాసం ఉంచి, దేవుని ఆలయము నీ హృదయం అనే ఆలయంలో ఆయన నువ్వు చేర్చుకొని, ఆ ఆలయంలో హేయ వస్తువులు ఏది ఉంచకుండా అక్కడ జీవం కొరకు పాటుపడతావా? నీ పాపంతోనే పడి ఉంటే ఆ పాపమునకు వచ్చు జీతం ఏమిటి? మరణము. ఆ మరణం కొరకు పాటుపడతావా? నిత్య జీవుడైన దేవుణ్ణి వెతుకులాడి, నిత్య జీవుడైన దేవుణ్ణి నీ హృదయంలో ఉంచుకొని, ఆ నిత్య జీవుడైన దేవుడు నీ హృదయంలో ఒకవేళ ఉంటే నువ్వేమైపోతావు? నిత్య జీవమునకు వారసుడవైతావు. ఈ లోకమునకు వారసుడైతే, ఈ లోకమునకు వారసుడవై లోకంలో పడి ఉంటే ఈ లోకంలో చచ్చిన వాడవై పడి ఉంటావు. నువ్వు దేనికి వారసుడవైతావు? ఎక్కడ వారసురాలు అయి ఉంటావు? దేని కొరకు పాటుపడతావు? ఈ లోకం కొరకు పాటుపడుతున్నావా? ఈ ఒక దినము పండు పండే కాలం వస్తుంది, పరిపక్వం అవుతుంది. ఆ పరిపక్వం అయితే ఏమవుతుందంట? మరణము.